నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. నర్సింగ్ కౌన్సిలింగ్ అంటే బదిలీల కౌన్సిలింగ్లో చాలా అవినీతి అక్రమాలు చోటు చేసుకున్నాయి అనేది విమర్శ. అది నర్సింగ్ యూనియన్లే ఆందోళన చేశాయి. నిజానికి ఏ ఆందోళన చేసినా ఏది చేసినా ఒకసారి బదిలీ అయి ఒక చోట చేరిన తర్వాత 24 గంటలు దాటిన తర్వాత వాళ్ళని వెనక్కి తీసుకునేటువంటి సందర్భంలో ఖచ్చితంగా ప్రభుత్వం ఒక సంజాయిషి ఇవ్వాలి. ఒకవేళ కోర్టు ఏదైనా ఉత్తర్వులు ఇచ్చినా ఇలా జరిగిందని కోర్టుకి సమాధానం చెప్పాలి. కానీ ఫోర్త్ జోన్లో అధికారులు వ్యవహరించినటువంటి తీరు ఎంత దుర్మార్గంగా ఉందంటే, ఒకసారి బదిలీ నిర్వహించారు, వెంటనే బదిలీల ఉత్తర్వులు ఇచ్చారు, వాళ్ళు వాళ్ళు వెళ్ళి డ్యూటీల్లో జాయిన్ అయ్యారు. మళ్ళా బదిలీలు నిర్వహించారు, మళ్ళీ వాళ్ళు వాళ్ళు వెళ్ళి డ్యూటీల్లో జాయిన్ అయ్యారు. ఈ లోపల కొన్ని ఉద్యోగ సంస్థలకి గుర్తింపు లేదని ముందు ప్రకటించారు. గుర్తింపు లేదని ప్రకటించే ముందు ఆ సంస్థలు చేయాల్సినటువంటి పని ఏంటి? కౌన్సిలింగ్ని నియంత్రించాల్సినటువంటి అవసరం ఉంది, స్టే తెచ్చుకోవాలి. కానీ కోర్టు ఆ దిశలో స్టే ఇవ్వలేదు. బదిలీలు స్టార్ట్ అయ్యే నాటికి వాళ్ళు స్టే తెచ్చుకున్నారో లేకపోతే ఏం తెచ్చుకున్నారో తెలియదు, కానీ అప్పుడు సమర్పించారు. అప్పటికే జాయిన్ అయిన వాళ్ళని బలవంతంగా వెనక్కి తీసుకొచ్చారు. ఇది ఎక్కడి మర్యాద, ఇది ఎక్కడ సాంప్రదాయం, ఇది ఎక్కడ బాధ్యత? వైద్య ఆరోగ్య శాఖ చాలా ప్రచాలన చేసే దిశలో జరుగుతోంది. ఇంకొక గమ్మత్తైన విషయం ఏంటంటే, ఫోర్త్ జోన్లో అక్కడ ఉన్నటువంటి క్లర్కులు, సూపరింటెండెంట్లు లేదా పై అధికారులు చేతివాటం బాగా చూపించారు. అంటే ఏకంగా వాళ్ళ సర్వీసు రిజిస్టర్లో ఉన్నటువంటి సర్వీసును కూడా తప్పు చూపించారు. ఉదాహరణకి 7 ఏళ్ళు దాటిన వాళ్ళు ప్లేస్ మారాలి. మారాలి అంటే 5 ఏళ్ళు దాటిన వాళ్ళకి, 5.5 ఏళ్ళు దాటిన వాళ్ళకి 7 ఏళ్ళు దాటినట్టు ప్లేస్ చూపించారు. దాన్ని పై అధికారులు పరిశీలించకుండానే వాళ్ళని బదిలీ చేశారు. ఈలోపు నర్సింగ్ సంస్థలు గుర్తింపు తెచ్చుకున్నారు. కానీ ఒక బాధ్యత కలిగినటువంటి యూనియన్లు ట్రాన్స్ఫర్ అయ్యి వేరే చోట చేరిన వాళ్ళని వెనకలాగటం, వాళ్ళకి పక్క ఊర్లలోనే 5 కిలోమీటర్లో పోస్టింగ్ ఇస్తానన్నా ఇవ్వకపోవటం అత్యంత దారుణమైనటువంటి విషయం. ఇది ఫోర్త్ జోన్లో అనేక జిల్లాల్లో చోటు చేసుకుంది. అంచేత ఫోర్త్ జోన్లో జరిగినటువంటి బదిలీల మీద ఖచ్చితంగా వైద్య ఆరోగ్య శాఖ, నాకు తెలిసినంత వరకు పాపం నిజాయితీగానే ఉంటున్నారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, ఖచ్చితంగా విచారణ జరిపించాలి. మొదట ఎవరికి ఏ ప్లేస్లో బదిలీలు వచ్చినాయో ఆ ప్లేస్కి పంపించాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి అవసరమైతే కోర్టులో పోరాటం చేయాలి.